నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. నిరుపేదలకు ఆపన్నహస్తం ముఖ్యమంత్రి సహాయ నిధి. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేస్తూ కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మరోసారి ప్రజల పక్షాన నిలిచారు. రావులపాలెం టీడీపీ క్యాంప్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో మొత్తం నూట రెండు మందికి యాభై ఏడు లక్షల రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ ప్రజల సమస్యలకు పరోక్ష బలమై నిలుస్తున్న ముఖ్యమంత్రి సహాయ నిధి అకస్మాత్తుగా ఎదురయ్యే కష్టాల్లో ప్రజలకు అండగా మారుతుందని అన్నారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు చేతుల మీదుగా లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు అందజేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి వల్ల ఎంతో మంది నిరుపేదలు లబ్ధి పొంది పేదల సమస్యలను పరిష్కరించే శక్తివంతమైన ఆయుధంగా మారి కష్టకాలంలో ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటుందని ఎమ్మెల్యే బండారు అన్నారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు ముఖ్యమంత్రి సహాయ నిధి పేదలకు ఎంతగానో ఉపయోగపడుతుందని హర్షం వ్యక్తం చేశారు.
కుమారులంక
ఎలా ఎలా వచ్చింది సార్ మీరు?
కామేశ్వరరావు గారు కొత్తపేట, పిలక కామేశ్వరరావు గారు కొత్తపేట, దొమ్మేటి మణికంఠ గారు లక్ష్మీ పోలవరం, కండం శెట్టి పురుషోత్తం గారు Kothapeta. C M sir, thank you C M sir, thank you C M sir, thank you M L A.
లో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కుల రూపంలో తొంభై ఎనిమిది చెక్కులు, నాలుగు ఎల్ఓసీలు, యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు. అంటే ఈ రోజున నూట రెండు మందికి యాభైలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క నేతృత్వంలో ఈ రోజున సీఎంఆర్ఎఫ్ కింద కొత్తపేట నియోజకవర్గంలో యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు నూట రెండు మందికి ఈ రోజు ఇక్కడ అందించడం జరుగుతూ ఉంది. గతంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది దఫాలుగా మొత్తం నాలుగు వందల ముప్పై నాలుగు మందికి మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల నూట అరవై రూపాయలు, అంటే దగ్గర దగ్గర మూడున్నర కోట్ల రూపాయలు నాలుగు వందల ముప్పై నాలుగు మందికి మన కొత్తపేట నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల కాలంలో పద్దెనిమిది దఫాలుగా మూడున్నర కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయాన్ని అందించడం చాలా గర్వకారణం, సంతోషదాయకం. ఈ యొక్క ఘనత పేదల పాలిట పెన్నిది. పేదలకు పెద్దన్నగా ఉన్నటువంటి మన చంద్రన్న కల్పించిన అవకాశంగా సగర్వంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.